వ్లాగ్ చేయడం ఒక ఎత్తు అయితే వాయిస్ ఓవర్ ఇవ్వడం మరొక ఎత్తు. ఏం చేయాలో అర్థమే కావడం లేదు. Hello everyone, good morning. ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్, ఎప్పటిది అప్పుడు పోస్ట్ చేసేస్తూ ఉన్నానన్నమాట. సండే ఈ డే నాకు హెల్త్ ఏం బాగోలేదు, నీరసంగా ఉంది. ఇంకా రేపటి వ్లాగ్ ఏమొస్తుందో ఏమో, ఇదే 2 టైమ్స్ చూడండి మీరు. ఎందుకు అంటే ఎవ్వరు చూడండి మన లైఫ్లో వీళ్ళు పరిమితంగా ఉంటారు, వీళ్ళు మన ఫ్రెండ్స్ అనుకోవడానికి ఎవ్వరున్నారు. నిజంగా నా లైఫ్ అనే కాదు, చాలా మంది లైఫ్స్ కూడా ఇలానే ఉంటాయి. 50-50. ఆ 50%లో ఉన్న నా ప్రాబ్లమ్స్ మీతో ఈరోజు షేర్ చేసుకుంటానన్నమాట. ఇప్పుడు నాకు హెల్త్ బాగోలేదు. ఎలా అంటే ఎవ్వరు మనకు ఒక కప్పు టీ ఇచ్చి అవును నువ్వు ఎలా ఉన్నావు, సరే ఒక పూట మనం వంట చేస్తాంలే నువ్వు వచ్చి తిను. నేను ఒక్క టైం మీరు తినిపించారనుకోండి, నేను 10 మాటలన్నా పిలిపించి, అంటే ఏమంటారంటే టిట్ ఫర్ టాట్ అనడానికి కాదు, నాకు ఇప్పుడు హెల్త్ బాగోలేదు. ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళు నిజంగా నాతో ఉన్న వాళ్ళే నన్ను పట్టించుకోరు. ఏందంటే సడన్లీ ఏహే ఏంది ఇది అన్నట్టు ఉంటారన్నమాట. నేను నిన్న అసలు బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఆఫ్టర్నూన్ లంచ్ చేయలేదు, ఈవినింగ్ అప్పుడు మీతో షేర్ చేస్తున్నా. కొంచెం ఒక చారన్నం తప్ప మిగతాది ఏమీ తినలేదు. అది ఈ వ్లాగే. ఆ పని ఈ పని చేసుకుంటూ సరిపోయింది. ఇంకా తోడు ఉంటే ఏదన్నా తినడానికి కూడా బాగుంటుంది కదా. అది ఈ వ్లాగే. ఈ వ్లాగ్ ఈరోజు ఎడిట్ చేస్తున్నాను. ఎంత పని చేశాను చూడండి. ఇంకా అంత పని చేసేసి చాలా టైర్డ్ అయిపోయాను. నువ్వేమన్నా స్పెషల్ చేసావా అనకండి, నేను చూపించింది హాఫే. ఇంకా నేను చాలా పని అయితే చేశాను. మిక్సీ క్లీన్ చేశాను, ఆ సిలిండర్స్ దగ్గర రెండు, ఇంకా చాలా అసలు 5 మినిట్స్ కూడా గ్యాప్ లేకుండా అది తినకుండా పని చేశాను. కాబట్టి ఈరోజు నాకు హెల్త్ ఏమీ బాగోలేదు. కొంచెము అస్సలు వామిటింగ్ వచ్చినట్లు, కొంచెం స్టమక్ పెయిన్, కొంచెం తలనొప్పి, లెగ్స్ అయితే మామూలుగా లాగడం లేదు. కానీ ఇప్పుడు ఎందుకో అలా అయిపోయింది నా లైఫ్ అనుకుంటారో ఇంకేమన్నా అనుకుంటారో. నిజంగా ఇప్పుడు నాకు హెల్త్ బాగోలేదు అని ఒక కాల్ చేస్తే నేనున్నానులే, నేను చేసి పంపిస్తాలే అనేవాళ్ళు ఒక్కరూ లేరు నా లైఫ్లో.
ఎందుకో ఏమో కొంచెం అదొక్కటి బాధ. ఎవరన్నా సరే ఏం లేదు, నేను పెట్టండి నేను తింటాను అనను. ప్రాబ్లమ్స్ ఎవరికన్నా వస్తాయి. నేను మాత్రం ఎప్పుడు ముందే ఉంటా అబ్బా, నేను ఎప్పుడు ముందే ఉంటాను. నాకు అడగాల్సిన అంటే ఒక మాట అడగాలి, అడిగితే అప్పుడు కదా చెప్పేది. మేము అడగాలి అనడానికి లేరన్నమాట. ఏదో షేర్ చేస్తున్నాను, కొంచెం చెప్పి కొంచెం చెప్పక మీరేమనుకోవద్దు. మళ్ళీ ఎప్పుడు తిండికే వస్తుంటుంది అని అస్సలు అనుకోవద్దు అన్నమాట. హెల్త్ బాగోలేకపోతే ఇంకా అయిపోయి. ఇంకా నేను చూడండి ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నాను, అవసరమా అనవద్దు. ఇంకా ఉన్న వ్లాగ్ మళ్ళీ ఎక్కడన్నా క్లిప్స్ డిలీట్ అయిపోతాయి అనేసి నేను ఇప్పుడు పనుకొని ఉన్నాను, నేను పీకేదేం లేదు. నా హబ్బీ బ్రేక్ఫాస్ట్ తెచ్చి ఇచ్చారన్నమాట. ఇంకా హెల్త్ బాగోలేదంటే ఇంట్లో వాళ్ళే ఒక విధంగా చూస్తుంటారు. ఇంకా కొంచెం ఏదన్నా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్, పెద్ద పెద్ద హెల్త్ ఇష్యూస్ వస్తే నా పరిస్థితి ఏంటిది అనిపిస్తుంది నాకు ఈడే. అలా ఉందన్నమాట చూడ్డానికి చేయడానికి. ఇంకా మా అమ్మ వాళ్ళు అంటారా చాలా వాళ్ళు దూరము, ఎవరికన్నా ఫేస్ మీద చెప్పరు కానీ అందరికీ బరువు అయినట్టే అనిపిస్తుంది నాకైతే. అది ఏందో చూడండి, నేను ఎంత ఫ్రెండ్లీగా ఉండి ఎంత మంచిగా మాట్లాడి వన్ డే హెల్త్ బాగోలేదంటే నాకు చేసి పెట్టే వాళ్ళు కూడా లేరు. కలిసి ఉంటే చేసి పెడతారు అనేది కూడా వ్యర్థమే. ఎప్పుడన్నా సరే వామిటింగ్ ఉన్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఊరికే అలా పడి ఉండాలి. ఇంకా ఇంట్లో అందరికీ తెలిసిందే కదా, చాలా షార్ట్స్ వింటుంటారు, చూస్తుంటారు. పని చేస్తేనే ఇంట్లో, పని చేయకపోతే కొంచెం అలా హెల్త్ బాగోలేకపోతే ఎన్నో ఇంకా ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది అనేసి ఆలోచించరన్నమాట. ఊరికే ఏది పడితే అది చెప్పడమే. ఇంకా మాటలతో ఆ జ్వరం కూడా పాపం వద్దులే తినని ఎందుకు బాధ పెట్టడం అనేసి వెళ్ళిపోతుంది. అలాగా ఇంకా ఇదే టమాటో చారు తిందాము మంచిగా అనుకున్నానా, కొంచెం థిక్నెస్ ఉండాలి అనేసి ఇంకా దాంట్లో నానా అన్నీ అంటే టమాటో చారుకి యూజ్ అయ్యే ఐటమ్సే వేశాను. కాకపోతే మంచిగా రసం పెడతారు చూడండి షార్ట్స్లలో, అలా పెట్టుకొని ఓన్లీ వాటర్ వాటర్ లాగా భలే తినాలనిపిస్తుంది నాకు. ఎందుకు అంటే ఈడే కొంచెం నీరసంగా ఉండింది నాకు. ఇంకా మళ్ళీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేసావంటే నేనేం చెప్పాలి, పనుకొని ఉన్నా అంటే కొంచెం ఇదే అవుతుంది. ఇంకా వ్లాగ్ తీసినట్లుంటుంది, నా పని అవుతుంది అనేసి ఒక ట్యాబ్లెట్ వేసేసుకొని వర్క్ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. చూడ్డానికి మీకు కొంచెమే అనిపించవచ్చు, కానీ నేను చేసేది చాలా ఎక్కువ. అది నేను ఒక్కదాన్నే చేసుకోవాలి అంటే ఎట్లానో ఉంటుంది.
ఇంకా ఏం అలా లైఫ్ అలా లీడ్ అవుతుంది. అందరికీ దూరంగా ఉండాలి ఇప్పటి నుంచి అనుకుంటూ ఉన్నాను అన్నమాట. అవసరం లేదు, నాకు యూజ్ అవ్వనప్పుడు నేనెందుకు మీద వేసేసుకొని ఉండాలి అనిపిస్తుంటుంది. ఇంకా నేను ఏ ట్యాబ్లెట్స్ వేసుకోలేదు, చాలా నీరసంగా ఉంది, ఏది తినాలో అర్థం కావడమే లేదు. చాలా చాయిస్ ఉన్నాయి, ఏది ఊహించినా కూడా అలా ఉండిపోతుంది అన్నమాట. ఏం చెప్పాలో ఏమో, ఇంకా నా ఫ్రెండ్స్ మీరన్నా అర్థం చేసుకుంటారనేసి షేర్ చేస్తున్నాను, తప్పుగా అనుకోవద్దు. ఎవ్వరికి నేను పేరు పెట్టి ఏం చెప్పడం లేదు, కానీ అలాంటి రిలేషన్ అలాంటి బాండింగ్ కుదరలేదు. లేరు అట్లా మనుషులు లేరు, మనలాగా ఆలోచించే మనుషులు అస్సలు లేరు. ఎప్పుడన్నా వెళ్తే కూడా బ్యాక్ సైడ్ ఎందుకు వచ్చారో అలా అనుకునే వాళ్ళు తప్ప ఎక్కువగా ఇష్టపడి దగ్గరికి తీసే వాళ్ళే లేరు. నిజంగా చెప్పాలి అంటే అబద్ధం ఏం చెప్పకూడదు. పాపం మా అక్క ఒకటి ఉండేది, ఇప్పుడు లేదు తను. తన ఇంటికి 1 డేనో 2 డేనో ఇల్లు మారానన్నమాట. ఇల్లు మారిన వెంటనే ఇంకా ఏమో సమ్ ప్రాబ్లం ఇలానే ఇంకా కాళ్ళు చేతులు లాగుతున్నాయి, ఫుల్ ఫీవరు. కొంచెం సేపు అక్కడ అక్క దగ్గర వదులు అని చెప్తే పాపం వదిలారన్నమాట. ఇంకా తను నాకు 2 డేస్ వంట చేసింది. నేను అది లైఫ్ లాంగ్ మర్చిపోలేను. ఇప్పుడు మాత్రం తను లేదు. లైఫ్ చూడండి ఎలా అయ్యిందో. మంచిగా చూసుకునే వాళ్ళని దేవుడు ఎప్పుడూ దూరం చేసేస్తూ ఉంటాడన్నమాట. తన ప్రాబ్లమ్స్ తనవి, ఎప్పుడు మంచి వాళ్ళకే కష్టాలు వస్తాయి అనేటిది నిజంగానే. తనన్నా ఉండింటే ఇంకా మంచిగా ఉండు అనేసి ఫీలింగ్. ఇప్పుడు నేను ఆలోచిస్తూ ఉంటే నాకు ఏడుపు కూడా వచ్చేస్తుంది, కానీ అన్నీ షేర్ చేయకూడదు కదా. అలాగా ఇంకా ఈ వ్లాగ్ ఎవరు చూస్తారో ఎవరు చూడరో మనకు తెలియదు, తప్పుగా మాత్రం స్ప్రెడ్ చేయవద్దు. తను 2 డేస్ అన్నం పెట్టించి మంచిగా ఇది చేసింది. ఇంకా ఎందుకు తను ఉండినా కూడా బాగుండు ఇప్పుడు. ఎందుకు అంటే కొన్ని చెప్పుకోలేనిటివి కూడా ఉంటాయి. అన్నీ చేశాను ఆఫ్టర్నూన్ లంచ్, కానీ నా హబ్బీ రాలేదు. కరెంట్ పోయి లైట్ అయింది అని చెప్పారన్నమాట. తను వండినా కూడా బెస్ట్ అనిపిస్తుంది నాకు.
ఇంకా లైఫ్లో లోన్లీనెస్ అనేది నాకు ఎప్పటికీ అలా ఉండిపోయింది. నా హబ్బీతో కూడా షేర్ చేయను, పాపము తనేం చేస్తాడు. అది కాక ఇది మెయిన్ రోడ్ అయిపోయింది. కిందికి పోయి ఎవరి దగ్గరన్నా కూర్చొని పిలుస్తారు ఇక్కడ కూడా, ఏం చేస్తున్నావు అమ్మా, చేసావా వంట, పిల్లలు వచ్చారా అనేసి అడుగుతుంటారు. నేను పర్టికులర్గా వెళ్ళి కూర్చొనే లేదు ఇప్పటి వరకు.
Hi everyone, welcome back. So 2 Lay's packets అయితే తెచ్చుకున్నాను అన్నమాట. 30 రూపీస్, 30, 60. ఇంకా 5 రూపీస్ ప్యాకెట్స్ లేవు, అందుకనేసి ఇవే తెచ్చుకున్నా. 5 రూపీస్ ప్యాకెట్స్ తెచ్చుకుంటే ఎక్కువగా కుర్కురే వస్తుంది. దీంట్లో లేస్, దీంట్లో సగానికి సగం ఉంటాయి అంతే. కరెంట్ పోయింది ఈరోజు, థర్స్డే వ్లాగ్. కరెంట్ లేదు. టమాటో చారు చేస్తున్నాను, దానికోసం కరెంట్ కావాలి. స్మాష్ చేయొచ్చు కదా అనుకుంటారు, స్మాష్ చేయొచ్చు కానీ థిక్నెస్ రాదన్నమాట. సో కరెంట్ ఎప్పుడు వస్తుందో, టైం వచ్చేసి 11:30 అయ్యింది. 12 వరకు కరెంట్ వస్తుంది. ఇంకా పచ్చిమిర్చి చట్నీ చేస్తున్నా, టమాటో చారు, అలాగే రైస్ పెట్టేసుకున్నాను. అంట్లు వాష్ చేయాలి, కసు కొట్టేసుకున్నాను కానీ ఇంకా కొంచెం మెస్సీగానే ఉంది. ఇంకా ఇది క్లీన్గా చేసేసుకోవాలి. బెడ్ మీద అయితే ఆల్రెడీ వేసా మార్నింగే, జరపడం నీళ్లు పడ్డాయి అన్నమాట. బ్రేక్ఫాస్ట్ చేశాను ఇప్పుడే. చేసిన తర్వాతనే పని. మట్టికాయలు కూడా ఉన్నాయి, అవి తుంచేసి పెట్టేసుకుంటాను, ఇవి తినుకుంటా. ఇంకా నా చట్నీ కొంచెం ఫ్రై అయిపోతే ఇంకా కట్ చేసేస్తాను. ఆ తర్వాత మిక్సీకి వేసేస్తే చాయ్ రెడీ, చాయ్ కాదు చట్నీ రెడీ అవుతుంది. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? సో పదండి, కుక్ అయిపోయిన తర్వాత తినేసి మీతో షేర్ అవుతాం.
ఇంకా సాటర్డే మంచిగా అంతా వర్క్ చేసి సండేకి సైలెంట్గా అయిపోయింది బాడీ. ఏమో స్టమక్ పెయిన్ చాలా వరకు ప్రాబ్లం అయితే ఉంది బాడీలో. నిన్నటి బ్లాగ్ చూసుకుంటూ ఉంటే ఈరోజు ఇట్లా లేసి చేయలేను. బండలు తుడిచేస్తూ ఉన్నాను అన్నమాట. ఒక పక్క కుక్ అవుతూ ఉన్నాయి, ఇంకో పక్క బండలు తుడిచేస్తూ ఉన్నాను. కరెంట్ పోయింది, కుక్ ఏం కాలేదు. అక్కడ టమాటోస్ చేసేసుకున్నానా, పచ్చిమిర్చి చట్నీ ప్రిపేర్ చేశానా. ఇంకా మిక్సీలో వేయాలి అంటే కరెంట్ రావాల్సిందే. కొంచెం నీళ్ళు కూడా పడినాయి, ఇంకా అందుకు అంతా క్లీన్ చేసేస్తూ ఉన్నాను. మంచం కింద కుర్కురే ప్యాకెట్ ఒకటి ఉంది, అది కూడా తీసేస్తా.
మొత్తం బయట కూడా బండలు అయితే తుడిచేసుకున్నాను. మీరేం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? మీకన్నా క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారా? మీకు హెల్త్ బాగోలేకపోతే నాకు హెల్త్ బాగోలేదు అని చెప్పిన వెంటనే మీ లైఫ్లో ఎవరు రెస్పాండ్ అవుతారు? నిజంగా మీకు కూడా ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఉన్నారా? లేకపోతే నాలాగా లోన్లీనా మీరు కూడా? కామెంట్ చేయండి. కరెంట్ వచ్చేసింది. బండలు తుడిచేసి కొంచెం సేపు వేరే బ్లాగ్ ఎడిటింగ్ ఉంటే చేసుకున్నా. 2 అవుతుంది, కరెంట్ వచ్చేసింది. ఇంకా ఫాస్ట్గా అయితే కరెంటు మళ్ళీ పోతుంది అనేసి చట్నీ మిక్సీకి వేసేసుకున్నాను. ఆ తర్వాత టమాటో స్మాష్ చేసి పెట్టుకున్నాను కదా, బాయిల్ చేసి స్మాష్ చేసి పెట్టుకున్నా. అయినా సరే ఇంకా మళ్ళీ మిక్సీలో వేస్తే కొంచెం గ్రేవీ మంచిగా థిక్నెస్ వస్తుందనేసి నేను మిక్సీకి వేస్తున్నాను. మిక్సీ జార్ అయితే వాష్ చేయాలి. నిన్న చెప్పాను కదా, నిన్న పౌడర్స్ చేశాను కదా, ఇంకా అది అలానే ఉంది. మళ్ళీ ఎందుకు అలానే వేయడము అనేసి వాష్ చేసేసి టమాటోస్లోకి కొబ్బరి వేసాను. కొబ్బరి పొడి ఆల్మోస్ట్ అయిపోయింది, పట్టి పెట్టాలి. కొబ్బరి ఉంది నా దగ్గర. ఇది మాత్రం దాంట్లో వేసాను కదా, ఇంకా కొంచెం గ్రైండ్ అయింది, కొంచెం గ్రైండ్ అవ్వలేదు. టమాటో చారులో కొబ్బరి పొడి ఎవరన్నా వేస్తారా? థిక్నెస్ రావాలి కదా. వాటర్ అయితే నా హబ్బీ తినరు. మా పిల్లలు ఏం లేదు చెప్పా కదా, తను వాళ్ళు ఎట్లా ఉన్నా పెరుగుతున్నా తినేసి ఏమన్నారు. కానీ ఇప్పుడు కూడా నాకు హెల్త్ బాగోలేదు కదా, ఎంత సైలెంట్ అంటే నా హబ్బీ బ్రేక్ఫాస్ట్ తెచ్చి ఇచ్చారన్నమాట. తనన్నా కోప్పడతారు, ఏంది ఎట్లా లేయి చేసుకో, ట్యాబ్లెట్స్ తిను, అది ఇది అంటారు. కానీ నా పిల్లలు నా సిచ్యువేషన్ అర్థం చేసుకుంటారు. నేను ఇలా పనుకొని ఉన్నాననేసి మా అమ్మ తనే జడ వేసుకుంది. సైలెంట్గా నేను చూస్తూ ఉన్నాను అన్నమాట. నాకెళ్ళి తను చూస్తుంది. ఇంకా నాకు జడ వెయ్యి అని కూడా చెప్పలేదు. మాసిఫ్ కూడా సేమ్ బ్రేక్ఫాస్ట్ తినేసి ఇద్దరు బయట ఆడుకుంటున్నారు. మనం ఆఫ్టర్నూన్ వంట చేస్తే చేయని, లేకపోతే ఇంకా రెస్ట్ తీసుకొని అన్నట్టు ఏది కూడా అడగరు అన్నమాట. ఇంకా మంచిగా ఫ్రెష్గా కొత్తిమీర కరివేపాకు ఆసిఫ్ స్కూల్ వెళ్తూ వెళ్తూ తెచ్చిచ్చాడు అన్నమాట. వేసాను. స్మెల్ అయితే అదరహో, మనకు రాదు కానీ పక్కన వాళ్ళకి సూపర్గా వస్తుంది. ఇంకా వాళ్ళు కూడా టమాటో చారు చేయాలి అన్నంత స్మెల్లింగ్ అయితే సూపర్బ్.
వాళ్ళు పక్కన వాళ్ళు చేస్తే అన్నము ఏదన్నా చేస్తే స్మెల్ రానే రాదు, కానీ స్టోర్ బియ్యం స్మెల్ అయితే వస్తుంటుంది. అదేందో తెలియదు నాకు. కొంచెం కారం తక్కువైనట్టుంటే కారం వేసేసుకున్నాను. ఇంకా తర్వాతకి ఆనియన్ కట్ చేస్తున్నాను అన్నమాట. ఇంకా లావు ఉన్నాను, వెయిట్ లాస్ అవ్వాలి అనేసి ఈ డే మొత్తం నేనేం తినకుండా అలానే ఉన్నాను. వెయిట్ లాస్ కాదు కదా, నాకు జ్వరం వచ్చి ఇంకా నా హెల్తే పాడైపోయింది. అందుకు వెయిట్ లాస్కి మంచిగా టిప్స్ తినండి. నాకు వెయిట్ లాస్ చేయడం వరకు ఇప్పటి వరకు రాలేదు. నిన్న మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఆఫ్టర్నూన్ లంచ్ చేయకుండా ఉన్నాను అన్నమాట. ఒక 2 ఆరెంజెస్ తిన్నాను. ఇంకా లేస్ ప్యాకెట్ ఉంది చూడండి, అది హాఫ్ తిన్నా అంతే. ఇంకా డేలో 1 టైం చాయ్ తాగాను. అందుకు ఈ సండే నీరసంగా పడిపోయా అన్నమాట. ఎనర్జీ లెవెల్స్ తగ్గితే అయిపోయా. ఇంకా చనిపోయేటప్పుడు ఎట్లా ఉంటుందో అదొకటి ఆలోచిస్తూ ఉన్నానన్నమాట. వాష్రూమ్కి వెళ్ళా, ఇంకా కింద పడిపోతానా, ఇప్పుడు నా ప్రాణం పోతుందా అన్నట్టు కళ్ళైతే అలా తిరుగుతున్నాయి. నేను పడిపోయి మళ్ళీ తెచ్చి అలా ఊహించుకొని ఇంకా వాష్రూమ్కి కూడా వెళ్ళడం లేదు నేను. తర్వాత వేసేసుకున్నాను. ఇంకా ఎమ్మి అండ్ టేస్టీ చారు అయితే రెడీ అయిపోయింది. చారు, చట్నీ, అన్నము. ఆ తర్వాత అంట్లు ఉన్నాయి, అంట్లు వాష్ చేసేసా. ఫాస్ట్గా ఏం కావు ఇవి, ఒక అర్ధ గంట అన్నా పడతాయి. క్లీన్ చేసేస్తే మెస్సీనెస్ ఉండదు అనేసి వాష్ చేసేసుకుంటూ ఉన్నాను. మీరేం చేస్తున్నారు, ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా చేయండి. మొన్న ఒక అక్క కామెంట్ చేసింది, నేను పని చేసుకుంటా మీ బ్లాగ్ వస్తే తప్పకుండా చూస్తాను సిస్టర్ అని. Thank you so much. నిన్నటి బ్లాగ్లోనే చెప్దాం అనుకున్నా. ఇంకా నా ఐటమ్స్ మొత్తం రెడీ అయిపోయాయి. అంట్లు వాష్ చేసేసుకున్నాను, నీట్గా స్టవ్ మాత్రం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా కొంచెం కింద మెస్సీగా ఉన్నట్టుంది, అవి వాష్ చేసేసుకొని మంచిగా అరేంజ్ చేసేసుకోవాలి. 5:30కి అలా ఆసిఫ్ వాళ్ళు ఈవినింగ్ స్టడీ అవర్కి వెళ్ళేటప్పుడు ఇంకా కళ్ళు తిరుగుతున్నాయి అన్నట్టు ఒక కప్పు అన్నం వేసుకొని తిన్నాను అన్నమాట, చారన్నము. రాత్రి 9 అవుతుంది. ఇంకా నాకు ఎలానో అయిపోయింది హెల్త్. ఈ పటం మీకు మొన్న చూపిస్తాను, చూపించనే లేదు. మా ఖురాన్లో ఉన్న ఆయత్లు అంటాం చూడండి, ఇంకా వల్ల దాంట్లో రాసి ఉన్నాయన్నమాట. ఇంకా మనకు నెగిటివిటీ మొత్తం తీసేసుకొని పాజిటివిటీ వస్తుంది మన ఇంట్లోకి.
ఇది ఎన్ని రోజుల నుంచి చెప్తున్నాను, ఈ డేకి అయితే కంప్లీట్ అయింది. 2 ఫ్రైడేస్ వెళ్ళాయి, థర్డ్ ఫ్రైడే సాటర్డే రోజు. ఇంకా ఇక్కడ పిల్లలు అయితే టీవీ చూస్తున్నారు. వ్లాగ్ మీకు ఎలా అనిపించింది? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్, నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను.